హలో అండి, welcome to Seethaseenu Vlogs. ఈరోజు తిరునాళ్ళ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. ఎక్కడంటే శివరాత్రి తిరునాలు గండవరంలో జరుగుతుంది. అసలు తిరునాళ్ళంటేనే గాజులు, ఆడవాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు అక్కడ దొరుకుతుంది తక్కువగా. ఇదిగోండి ఇక్కడ చూడండి, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఏ వస్తువు అయినా. ఈ తిరునాళ్ళంటేనే ఎక్కువగా ఆడవాళ్ళకి ఎక్కువగా ఉపయోగము. లోపలికి వెళ్ళి పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అనే వస్తువులు ఉన్నాయి. ఏ అయినా పది రూపాయలు, ఏ అయినా ఇరవై రూపాయలు, ఏ అయినా ముప్పై రూపాయలు. బ్యాంగిల్స్ అయితే దగ్గద్దగాయమానంగా ఉన్నాయి. ఇక్కడ బాటిల్స్ అన్నీ పెట్టున్నారు, ప్రతి ఒక్కటి క్లిప్పుతో సహా. ఆడవాళ్ళకు పండగే పండగ. ఇంకైతే భలే ఈ తిరునాళ్ళంటేనే దీనికోసమే వచ్చేది సగం. ఇక్కడ తర్వాత చెరుకులు, చెరుకులు కంప్లీట్ చెరుకులు తీసుకోపోతే ఆ తిరునాళ్ళు అనేది కంప్లీట్ అయినట్టే ఉండదు. ఖచ్చితంగా చెరుకులు కానే కావాలి. చెరుకులు అనేది ఒక స్పెషల్, అది కూడా బెల్లం చెరుకులు తిరునాళ్ళలో మాత్రమే జరు దొరుకుతుంది. ఇందోనీకపోతే ఈ ఖర్జూరం, ఈ ప్రసాదం ప్రతి ఒక్కటి తిరునాళ్ళలో తప్పితే ఇంకెక్కడైనా చూసుంటారా? ఎక్కడా చూసుండరు, తిరునాళ్ళలో మాత్రమే. ఈ బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయి, కానీ తక్కువకు వస్తాయి, మంచిగా ఉంటాయి. క్లిప్స్, దండలు అన్నీ ఉన్నాయి ఆడవాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కటి. చూడండి కమ్మలు, జుమ్కీలు, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంది. నాకు చాలా బాగా అనిపించింది. షాపింగ్కి కూడా ఉపయోగము. దండలు ఉన్నాయి, ఇంకా చిన్నపిల్లల బొమ్మలు ఉన్నాయి. చిన్నపిల్లలు.
ఉండి ఉండిమంట.
ఒరే నీకు ఒకటి నచ్చలేదు కదరా, ఒక పట్టణ నచ్చదా నీకు?
రెండు వందల యాభై ఒకటి నూట ఇరవై మూడు.
చూశారు కదా వీడియోలో బాబుకి వాళ్ళ అమ్మోళ్ళు తీసిచ్చే బొమ్మలు నచ్చట్లేదు, ఎంత తీసిచ్చినా ఇంకా తీసేయాలంటున్నాడు. భలే ఫన్నీగా ఉండింది. ఇలాంటి తిరునాళ్ళు మీరు కూడా వెళ్ళుంటే నాతో షేర్ చేసుకుని please like, share, comment, subscribe.